హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 TV. నేను మీ జనని. రంగస్థలం రామ్ చరణ్ కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని సినిమా. అప్పటి వరకు చరణ్ మగధీర సినిమాలో అద్భుతంగా నటించిన ఇంకా అతనిలో ఉన్న నటుడు బయటకు రాలేదని, మెగాస్టార్ తనయుడు కాబట్టి సక్సెస్ సాధిస్తున్నాడనే విమర్శలు వచ్చాయి. అలా వచ్చిన విమర్శలకు రంగస్థలం సినిమాతో సమాధానం చెప్పి షబ్బాష్ అనిపించుకున్నాడు రామ్ చరణ్. ఇంకా చెప్పాలంటే చరణ్లో ఉన్న పూర్తి స్థాయి నటుడిని బయటపెట్టింది రంగస్థలం. ఇప్పుడు చరణ్ బుచ్చిబాబుతో చేస్తున్న మూవీ రంగస్థలంతో పోలిస్తే అంతకు మించి అనేట్టుగా ఉంటుంది అనే వార్త లీక్ అయింది. ఇంతకీ ఏ విషయంలో అంతకు మించి అనేట్టుగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రంగస్థలం సినిమా అంతా ఒక ఎత్తు అయితే క్లైమాక్స్ మరో ఎత్తు. దీంతో ఆ సినిమా రేంజే మారిపోయింది. ఇంకా చెప్పాలంటే రంగస్థలం క్లైమాక్స్లో ఆడియన్స్కి ట్విస్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేశాడు. అది జనాలకు బాగా కనెక్ట్ అయింది. అందుకే రంగస్థలం అంత పెద్ద హిట్ అయింది. గురువు సుకుమార్ అడుగు జాడల్లోనే శిష్యుడు బుచ్చిబాబు కూడా ఉప్పెన సినిమా క్లైమాక్స్ ఊహించని విధంగా డిజైన్ చేశాడు. అదే ఉప్పెన అంత పెద్ద హిట్ అవ్వడానికి కారణమైంది. ఇప్పుడు కూడా చరణ్తో చేస్తున్న మూవీ క్లైమాక్స్ కూడా ఎవరు ఊహించని విధంగా ఉండేలా ప్లాన్ చేశాడట. ఈ క్లైమాక్స్ గురించి ఇంకా చెప్పాలంటే ఈ క్లైమాక్స్ చాలా కాలం గుర్తుండిపోతుందట. కేవలం క్లైమాక్స్ కోసమే మళ్ళీ మళ్ళీ ఈ సినిమా చూస్తారని ఇన్సైడ్ టాక్. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో జరిగే కథ ఇది. ఇక టైటిల్ విషయానికి వస్తే పెద్ది అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఇది వర్కింగ్ టైటిల్ మాత్రమే. పాన్ ఇండియా మూవీ కాబట్టి అందరికీ కనెక్ట్ అయ్యే టైటిల్ కావాలి. ఆ టైటిల్ కోసం ఆలోచిస్తున్నారని సమాచారం. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే రంగస్థలంలో చరణ్ కు సరిగ్గా వినపడదు. అది కథకు ఎంతగానో ఉపయోగపడింది. ఈ సినిమాలో కూడా డ్రామాను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లేలా చరణ్ క్యారెక్టర్కు లోపం ఒకటి ఉందట. మొత్తానికి రంగస్థలం అనుకుంటే అంతకు మించి అనేలా ప్లాన్ చేస్తున్నాడట బుచ్చిబాబు. మరి చరణ్ ఈ మూవీతో ఏ రెండు సక్సెస్ సాధిస్తాడో చూడాలి.